ప్రభుత్వ వైద్యశాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఆత్మకూరులోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ శ్రీమతి శేషారత్నం మాట్లాడుతూ గతంలో రక్తదానం అతి కొద్ది మంది మాత్రమే ఇచ్చేవాళ్లని, ఇప్పుడు ప్రజలకి రక్తదానం గురించి అవగాహన పెరిగిందని, కాబట్టి యువత చాలా మంది రక్తదానం చేసేందుకు ముందుకు వస్తున్నారని, రక్తదానం వల్ల ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడేందుకు రక్తం ఎంతగానో అవసరం అనే విషయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్ కిషోర్ రెడ్డి, కాలేజీ విద్యార్థులు, SRJD degree college PD Chirumamilla Venkateswararao, Telugu Desam party నాయకులు వెంకట సుబ్బానాయుడు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు వాగాల శ్రీహరి, సిద్ధం పెంచల నరసయ్య, రెడ్ క్రాస్ మెంబర్ సాదిక్ హుస్సేన్, వైద్యశాల సిబ్బంది మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరు సూపరింటెండెంట్ని. ఈరోజు అనగా 10వ తారీఖు, జనవరి 10వ తారీఖు మన అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా అందరూ మొత్తం స్టేట్ మొత్తం, రాష్ట్రం మొత్తము బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేయాలి అని ఒక రూల్ పెట్టారు. సో ఆ సందర్భంగా మనం ఇక్కడ బ్లడ్ డొనేషన్ రక్తదాన శిబిరం స్టార్ట్ చేశాము. రెడ్ క్రాస్ నెల్లూరు వాళ్ళ ఆధ్వర్యంలో మనము ఈ ప్రోగ్రాం మొదలెట్టాము. ఇప్పటికే ఒక 30 మంది ఇచ్చిన్నారు. అందరికీ అవగాహన వచ్చింది. బ్లడ్ అంటే ఏంటి, మనం ఒక బ్లడ్ ఇస్తే మన బ్లడ్ మనకి ఒక 2 వీక్స్లలో వచ్చేస్తుంది. కానీ అది ఇచ్చినందువల్ల ఆ రక్తం ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఏ ఏ పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది అనేది దాదాపుగా ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చింది. వీటన్నిటి ఈ అవగాహన రావడానికి కూడా కారణము మెయిన్ మీడియా, ప్రెస్ వాళ్ళు, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, మన రెడ్ క్రాస్ వాళ్ళు అందరూ మోటివేషనల్ క్యాంప్స్ చేయడం వల్లనే ఇంతవరకు రాగలిగింది. ఇక ముందు కూడా మనకి బ్లడ్ అనేది ఎప్పటికీ అవసరమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ బ్లడ్ అనేది రెడీ కాదు, తయారు చేయడం కష్టం బ్లడ్ని, అది రాదు కూడా. కాబట్టి ఎవరైనా మనమే ఇవ్వాలి కాబట్టి అది ఎక్కడ తయారు చేసి ఇచ్చేది కాదు. కాబట్టి అందరూ అవగాహన తెచ్చుకొని బ్లడ్ ఇవ్వడం మొదలెడితే, రక్తం దానం చేయడం మొదలెడితే చాలా బాగుంటుంది. అది అందరికీ చాలా ఉపయోగపడుతుంది.